ఉమ్మడి విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఈ నెల 10వ తేదీన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నిర్వహించే తెలుగుదేశం పిలుస్తోందిరా కదలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్వతీపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనాల విజయచంద్ర పార్టీ శ్రేణులకు, అభిమానులకు, జన సైనికులకు పిలుపునిచ్చారు. ఆయన పార్వతీపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, జన సైనికులకు సంక్రాంతి పండుగ ముందే వచ్చిందన్నారు. తెలుగుదేశం పిలుస్తోందిరా కదలిరా కార్యక్రమాన్ని ఒక పండుగలా జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి సుమారు 2.5 లక్షల మంది తరలి రానున్నారని తెలియజేశారు. పార్వతీపురం నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున బొబ్బిలికి రావాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు గోవిందరాజు, చోడవరం ఇన్ఛార్జ్ తాతయ్య బాబు, రాష్ట్ర బీసీ కన్వీనర్ మల్లా సురేంద్ర, ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
రామారావు గారు ఇంతకుముందు తెలుగుదేశం పిలుస్తుందిరా కదలిరా అంటే అప్పట్లో రాష్ట్రం మొత్తం కూడా జేజేలు కొడుతూ రాష్ట్రమంతా ఒకటై అప్పుడున్న అరాచకాన్ని పారదోలి తెలుగుదేశం గెలిపించడం జరిగింది. అదే నినాదం తీసుకుంటూ ఇప్పుడు కూడా రా కదలిరా అని నినాదం యూజ్ చేస్తూ 22 నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాల్లో మా రాష్ట్ర అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారు తిరగడం జరుగుతుంది. అందులో భాగంగా 10వ తారీఖున రాబో 10వ తారీఖున విజయనగరం పార్లమెంట్ పరిధిలో బొబ్బిలి నియోజకవర్గంలో 10వ తారీఖు మార్నింగ్ మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రావడం జరుగుతుంది. ఈ రా కదిలిరా అని ప్రజల్ని చైతన్యపరచడానికి ఎలాగైతే ఈ రాష్ట్రం దగా చేసిందో, ఎలాగైతే ఈ జగన్మోహన్ రెడ్డి సైకో పాలన ద్వారా దళితులు కానీ, బీసీలు కానీ, మహిళలు కానీ దగా పడ్డారు. మహిళలకి ఆడపడుచులకి వాళ్ళకి మానభంగాలు జరుగుతూ గౌరవం కూడా లేకుండా పోతుంది. దళితుల్ని దారుణంగా అతి కిరాతకంగా దౌర్జన్యాలకు గురి చేస్తూ జరుగుతుంది. బీసీలని ఏదైతే ఉందో, బీసీలు మేము ఎప్పుడు తెలుగుదేశం ఏమని పిలుస్తుంది అంటే బ్యాక్ బోన్ కమ్యూనిటీ అని పిలుస్తాం.
సెంట్రల్ కమిటీ పంపించినటువంటి అబ్జర్వర్స్గా ఈరోజు నియోజకవర్గానికి రావడం జరిగింది. మరి చోడవరం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మరి బత్తుల తాతయ్య బాబు గారు కూడా ఈ నియోజకవర్గానికి అబ్జర్వర్గా రావడం జరిగింది. అదేవిధంగా మరి మల్లా సురేంద్ర గారు కూడా రావడం జరిగింది. నేను కూడా అబ్జర్వర్గా రావడం జరిగింది. ఇందులో భాగంగా రేపు 10వ తారీఖున జరగబోయినటువంటి కార్యక్రమం విజయవంతం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి 4 మండలాలు, పార్వతీపురం టౌను, రూరల్, అదేవిధంగా సీతానగరం, బలిజిపేట, 4 మండలాల నుంచి కూడా సుమారు 30,000 మంది జనాభాతో ఆ యొక్క ప్రాంగణం నింపాలన్నటువంటి ఒక ఆలోచనతో ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.